ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్రుని యందు ఆదరభావము కలిగి భక్తిభావము కలిగి ఆయన యొక్క పుట్టినరోజు ఉత్సవాలను ఆనందభరితంగా జరుపుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆపదాపమహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ఒక శ్లోకము. శ్రీరామునికి మనం మరల మరలా నమస్కారం చేయాలి. ఎందుకంటే ఆయన సకల ధర్మములను ఆచరించి చూపిన మర్యాదా పురుషోత్తముడు. ఉపనిషత్ రహస్యాలను తెలియజేసి హనుమంతుల వారిని చిరంజీవిగా చేసిన ఓ గొప్ప గురువు కూడాను. ప్రస్తుత కాలంలో శ్రీరామచంద్రుణ్ణి అనేక మంది అనేక విధాలుగా విమర్శిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ అందరికన్నా ముందు శ్రీరాముణ్ణి విమర్శించిన వాళ్ళల్లో మొదటి వ్యక్తి సీతామాత, ఆ తరువాత విరాదుడు అనే ఓ రాక్షసుడు, ఆ తరువాత వివరణగా చేసుకో వివరణగా మాట్లాడిన వాళ్ళల్లో మారీచ సుబాహులు కూడా ఉన్నారు. పొగిడిన వాళ్ళల్లో మారీచుడు, రావణుడు కూడా ఉన్నారు. వాలి కూడా రాముణ్ణి విమర్శించాడు. ఆయా సందర్భాలలో వాళ్ళు విమర్శించినప్పుడు వాళ్ళకి తగిన విధంగా సమాధానం చెప్పాడు శ్రీరామచంద్రుడు. జాబాలి అనే అతను కూడా శ్రీరాముడు అరణ్యవాసాలకు వస్తున్నప్పుడు నాస్తికవాదంతో రామునితో వాదోపవాదాలు చేశాడు. చివరికి అతడు తన ఓటమిని అంగీకరించి శ్రీరాముని యొక్క ఆచరణ విధానాన్ని గౌరవించి బదులు పలికాడు. రామా, నేను ఉద్దేశపూర్వకంగా నీతో వాదన చేయలేదు. నిన్ను తిరిగి అయోధ్యకు రప్పించే ఉద్దేశంతో, అలా అయినా వస్తావేమో అన్న ఉద్దేశంతో నేను నీతో వాదనకు దిగాను. నీ నడవడిక, నీ ధర్మనిరతి చాలా శ్రేష్టమైనది. నేను మీ తండ్రి గారికి స్నేహితుడినైన కారణంగా నిన్ను వెన్ను మరలించడానికి ఈ ప్రయత్నం చేశాను తప్ప నా వాదన సరైంది కాదు అని చెప్పేసి జాబాలి అంగీకరించాడు. ఆ తదుపరి తదుపరి సీత కూడా అంగీకరించింది, వాలి కూడా అంగీకరించాడు. శ్రీరామచంద్రుడు విమర్శలకు తగిన సమాధానాలు చెప్పి.